ఇక నాతో ఒక వర్క్ చేయడం కష్టమేమో, ఎందుకంటే మేము వాళ్ళందరినీ వర్షంలో షూట్ చేయించాము, చాలా ఇబ్బంది పెట్టాము.
హ్మ్.
మామూలుగా వేరే I don't know next సినిమాలకి వెళ్ళి ఎంత కంఫర్ట్గా ఉంటానో లేదో తెలియదు. బట్
కానీ నాకు ఒక విషయం తెలిసింది మీ గురించి.
చెప్పండి.
మీరు సెట్‌లో ఎక్కువ తిడతారంట ఆర్టిస్ట్‌లని.
ఆర్టిస్టులు తిట్టినండి, తిడతాను.
అంటే ఆహ్, అప్పట్లో తేజ గారు ఆర్టిస్ట్‌లను కొట్టి మాట్లాడేవాళ్ళు. మీరు తిట్టి మాట్లాడతారంట.
ఆర్టిస్టులు తిట్టినండి. అంటే నాకు ఒక డైరెక్టర్కి ఉండాల్సిన అన్నింటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే అకౌంటబిలిటీ అని నేను నమ్ముతా.
ఓకే. హ్మ్.
మా ప్రొడ్యూసర్ నా మీద ఇంత నమ్మకంతో ఇంత పెద్ద సినిమా నాకు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు, దట్టు ఇప్పుడు సెహరీ అని మీరే అన్నారు, సెహరీ చిన్న సినిమా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కథ నేను ఒక ప్రొడ్యూసర్కి చెప్పినప్పుడు అదిరిపోయింది కదా, let's do it అని అన్నారంటే నా మీద చాలా నమ్మకం ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ బడ్జెట్ ఈ బడ్జెట్ కనీసం కంపేర్ కూడా చేయలేదు.
యాహ్!
సో అండ్ వద్దు చెప్పనండి, చాలా చాలా ఎక్కువైంది, చాలా ఎక్కువైంది.
ఎంత సార్ మన మూవీ బడ్జెట్? <laughs> సరే ఓకే. మూవీ బడ్జెట్ చెప్పొద్దు గానీ మీ రెమ్యూనరేషన్ ఫస్ట్ మూవీకి ఎంత చెప్పండి పోనీ?
ఎయిటీన్ ల్యాక్స్ ఎంత తీసుకున్నానండి, తీసి చెప్పండి.
ఈ మూవీకి ఎంత? నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తారా?
నో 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 దాని గురించి అని కాదు, అది వద్దులేండి ఎందుకు.
సరే continue.
But I'm very happy, I'm very happy so what they give. And నేను ఇంకోటి ఏంటంటే నాకు ఈ బ్యానర్ సుబ్రహ్మణ్యేశ్వర సినిమాస్ అనేది డెఫినెట్గా నా హోమ్ బ్యానర్.
సరే.
ఇప్పుడు నేను ఏంటంటే మిగతా బ్యానర్లో అయితే ఇప్పుడు నేను కథ చెప్పి ఒప్పించుకోవాలి, ఇక నేను సినిమా అనౌన్స్ చేసి కావాలంటే కథ చెప్పొచ్చు, అలా అలాంటి బ్యానర్ ఇప్పుడు నాకు.
హ్మ్. హ్మ్. వావ్!
Yeah,
మీ మీద వీళ్ళకి ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసినట్లా?
yes, we're like family now. అంటే we fight, discuss, మేము ఏమైనా మాట్లాడుకుంటాం, అంత కంఫర్ట్ జోన్లోకి వచ్చేసాం మేము.
ఓకే.
అంటే ఒకళ్ళు కాదండి, ఇప్పుడు సుమంత్ ఉన్నాడు, is my dearest friend.
హ్మ్.
Subra Subrahmanyam గారు ఉన్నారు, అంటే సుమంత్ వాళ్ళ నాన్నగారు.
Yes. Yes.
తర్వాత అలాగే సుమంత్ అమ్మగారు ఉన్నారు. మాకు మేమందరం లిటరల్గా ఏంటంటే ఏదో ఆ ప్రొడ్యూసరు నో అండి, అస్సలు చాలా ట్రాన్స్పరెంట్గా అస్సలు అలా ఉండదండి.
హ్మ్. ప్రొడ్యూసర్, డైరెక్టర్స్ ఇలా కాకుండా ఒక ఫ్రెండ్లీ లైక్ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అనుకోవచ్చు.
ఫ్యామిలీ అదే ఇప్పుడు ఏంటంటే అందరూ మాట్లాడతారు ఫ్యామిలీ ఫ్యామిలీ అని, ఫ్యామిలీలోనే ఎక్కువ ఎక్కువ గొడవలు ఉంటాయి చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సో మాకేంటంటే ఇంకా కం కొంచెం కంఫర్ట్ జోన్లో ఉన్నాం. ఎట్లంటే ఇప్పుడు మన సినిమా కాబట్టి పొగడేసుకోవడము అనే సార్ ఇది దొబ్బదు సార్, ఇలాగ వర్కౌట్ అవ్వదు సార్, ఇంతే అంతే. సో
ఎన్ని రోజులు పట్టింది మూవీ తీయడానికి?
వర్కింగ్ డేస్ మీరు అంటే జర్నీ is two years అండి, లిటరల్గా టూ ఇయర్స్.
టూ అంటే మీరింత ఫ్యామిలీ లాగా కలిసిపోయారనేసరికి ఆ బాండింగ్ ఎప్పుడు ఎంత కాలం నుంచి ఉందా అని చెప్పేసేసి.
అంటే సమ్ టైమ్స్ మీకు కొంతమందితో టూ ఇయర్స్ ట్రావెల్ అయిన తర్వాత కూడా సేమ్ బాండింగ్ ఉండదండి, ప్రొఫెషనల్ రిలేషన్షిప్ ఉంటుంది.
హ్మ్.
ఓన్లీ కొంతమందితో వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు నాకు ప్రొడ్యూసర్తో ఉన్నట్టు, నాకు సుధీర్ గారితో ఉన్నట్టు, సుధీర్ గారు is like my brother now.
హ్మ్. హ్మ్.
నేను సుధీర్ సుధీర్ గారికి ఏంటంటే నేను చాలాసార్లు ఇంటర్వ్యూలు కూడా చెప్పాను. మీరు ఇందాక అన్నారు how you approach how you decide like he is the Subrahmanyam అని చెప్పి.
హ్మ్.
అంటే ఇప్పుడు సుధీర్ గారికి నాలాంటి తమ్ముడు ఉంటే
హ్మ్.
ఆయనకి ఆయన కెపాసిటీ తెలిసి, అరే ఆయనకి మంచి సినిమా పడట్లేదు అంటే ఆ తమ్ముడు డైరెక్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి సినిమా Harom Hara.
డైరెక్టర్ లాగా లేకపోతే వాళ్ళు అసోసియేట్స్ లాగా అట్లేం లేదు.
నా అసలు అసలు ఉండదండి.
కంప్లీట్‌గా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. అంటే నేను ఇందాక నుంచి కూర్చొని ఉన్నాను కదా మీతో పాటు అక్కడ.
ఇప్పుడు యా యా ఇప్పుడు ఇందాక డార్లింగ్ వచ్చి మాట్లాడాడు, డార్లింగ్ అంటే సుమంత్ వచ్చి మాట్లాడాడు.
హ్మ్.
సో మీరు మీరు అబ్జర్వ్ చేశారు అసలు నేను డైరెక్టర్ ప్రొడ్యూసర్లో మాట్లాడుకున్నాను.
అసలు ఆయన నేను ఫస్ట్ సుమంత్ గారి పేరు వినడమే కానీ ఆయన ప్రొడ్యూసర్ అని నాకు తెలీదు ఇప్పటిదాకా.
సో అలాగే ఉంటుంది. చాలా వెరీ కంఫర్టబుల్ జోన్లో చేసామండి ఈ సినిమా.
హ్మ్.
ఇది బూతు ఎవరన్నా బయటకు వచ్చి అసలు టూ ఇయర్స్ ఎంతో కష్టపడి అలా ఏం చెప్పకూడదు. ఇది చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం సినిమా ఇది, నిజంగా చెప్తున్నాను.
హ్మ్. సో మీరు అయితే మూవీ తీయలేదు. హాలిడే ప్లాన్ చేసుకొని ఆ మధ్యలో మూవీ తీశారు అంతేనా?
లే లేదను హాలిడే అనకూడదండి. వర్క్ విషయానికి వస్తే నేను చాలా ప్రెషర్ తీసుకుంటాను, అందరికంటే ఎక్కువ ప్రెషర్ నేనే తీసుకుంటాను.
హ్మ్.
అందుకని నాకు ఆ బూతులు వస్తాయి.
ఓహ్!
అందుకనే నాకు సన్ డౌన్ సిండ్రోమ్ అని మా వాళ్ళు కామెంట్ చేస్తుంటారు. సన్ డౌన్ అవుతుంటే నాకు పిచ్చిలేస్తుంటుంది.
హ్మ్. <chuckles> యాహ్!
నాకు అకౌంటబిలిటీ అని చెప్పాను కదా, ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే నాకు అది అది అవ్వాలి, అది కంప్లీట్ అవ్వాలి.
సో ఫైనల్‌గా మూవీ అవుట్‌పుట్ వచ్చిన తర్వాత ఆహ్, స్టాఫ్ ఫీలింగ్ కానీ, ప్రొడ్యూసర్స్ ఫీలింగ్ కానీ ఏంటసలు?
తొడగొట్టడం ఒకటే తక్కువ.
వావ్! <laughs> సో చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే. అండ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి సార్ మీది?
ఇప్పుడు సేమ్ బ్యానర్లో ఇంకోటి ఉంది.
ఓహ్!
అది ఏదో ఇవాళ రేపు అనౌన్స్ చేద్దాం అంటున్నారు వాళ్ళు. నేనే ఎందుకు కంగారు పడుతున్నారు ఆగండి నేనే అంటున్నా.
సేమ్ బ్యానర్‌లో ఇంకో మూవీయా?
సేమ్ బ్యానర్లో ఉంటుంది.
ఓకే. అనౌన్స్ చేసి ప్లాన్ చెప్తున్నారా? లేకపోతే ముందే ప్లాన్ చెప్పి నెక్స్ట్ అనౌన్స్ చేస్తున్నారా?
అంటే అదే బేసిక్గా ఎందుకు ఆపాను అంటే విత్ టైటిల్ అనౌన్స్ చేద్దామా వితౌట్ టైటిల్ అనౌన్స్ చేద్దామా అనేదంతా అదొకటి ప్లాన్, అందుకనే ఆపాం, అంతకు మించి ఏం లేదు.
అప్పుడే?
So we are doing together. The Harom Hara squad will be back.
హ్మ్. Harom Hara చాలా హై బడ్జెట్ మూవీ అని తెలుసు. నెక్స్ట్ వచ్చే మూవీ?
డెఫినెట్గా హై బడ్జెట్, దానికన్నా ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ ఉంటుంది.
ఇదేంటంటే అక్కడ ఇంకా ఎక్కువ?
ఎందుకంటే ideas are very big, the canvas is very big.
హ్మ్. అంటే మనలో మనమాట హీరో ఎవరు?
చెప్తాను చెప్తా
<chuckles> ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు.
ఇప్పుడు వద్దులేండి. అంటే నేను అదే ఈ అనౌన్స్మెంట్ కోసం ఆగాను.
సరే. అట్‌లీస్ట్ ఆ మూవీ ఎలా ఉండబోతుంది?
My kind of film ఇది. మీరు
అంటే Harom Hara గురించి మాకొక ఐడియా వచ్చేసింది.
అదే ఇది ఇది వచ్చేసి మా సంభవం అని చెప్పానండి Harom Hara.
హ్మ్.
So my next will be like Gnanasagar Dwaraka Sambhavam.
Wow!
Yes,
అంటే it is also like some kind of massive entertainment?
hundred percent మా నేను నేను మాస్ ఎలిమెంట్ లేకుండా సినిమా చేయలేదు. ఎందుకంటే నేను మాస్ ఆడియన్, నేను పెరిగింది అలాగా.
హ్మ్.
ఒక ఊర్లో ఒక రెండు థియేటర్లు ఉన్న స్మాల్ టౌన్లో పెరిగానండి నేను.
హ్మ్.
సో నేను చూసిన సినిమాలు ఎలా ఉంటాయి, చిరంజీవి గారి సినిమాలు, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు,
హ్మ్.
ఫస్ట్ సీట్లో కూర్చొని విజిల్ వేసిన సినిమాలు.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి షర్ట్ లేకుండా చూసిన సినిమాలు ఉన్నాయి.
సో మీరు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ అంటారు.
చెప్పడానికి ఏం పెద్ద ఏముందండి అంటే ఇప్పుడంటే సి ఫ్యాన్ అనే ఇది నేను డెఫినెట్గా బిగ్ ఫ్యాన్.
అంటే
బట్ అప్పుడు ఏమవుద్ది అంటే ఇప్పుడున్న సినారియోలో ఇవి మారిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు నేను ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తానా ఇవి లేవు డెఫినెట్గా, ఎందుకంటే మనం ఆక్యుపైడ్ విత్ వర్క్ ఇంకా చాలా ఉంటాయి.
యాహ్! యాహ్! హ్మ్.
ఒకప్పుడైతే చెప్పాను మీ షర్ట్ లేకుండా సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడైతే అలాంటి సాహసాలు ఏం చేయరుగా?
లేదు లేదు, once you become a family man అంత ఉండదండి.
ఓకే. అంటే జనరల్‌గా ఏంటంటే మన ఫేవరెట్ హీరో మూవీ వచ్చేటప్పుడు జనరల్‌గా మనల్ని మనం మర్చిపోతామని చెప్పేసి అంటూ ఉంటారు.
హై ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
యాహ్! ఆ ఫీలింగ్ చాలా హై ఉంటుంది.
నేను ఈవెన్ నేను once I become a director also like ఇది మన కోవిడ్ టైంలో అండి, వకీల్ సాబ్ రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్.
నేను క్వారంటైన్లో ఉన్నా, నాకు స్టే సెకండ్ వేవ్లో నాకు కొట్టింది, నేను కోవిడ్లో ఉన్నాను.
హ్మ్. పోనీలెండి మంచిదే కదా!
అయితే యా యా నేను లేదు నేను సెకండ్ డేకి థర్డ్ డేకి నేను వెళ్ళి పుషప్ కొట్టేసాను.
యాంటీబాడీస్ డెవలప్ అయ్యాయి. ఓహ్!
సో అది పెద్ద హామ్ చేయలేదు నన్ను. అయితే నేను టెస్ట్ చేయించుకున్నాను, నేను రిపోర్ట్స్ కోసం వెయిటింగ్, ఎందుకంటే వకీల్ సాబ్ రిలీజ్ అవుతుంది, నెగిటివ్ వస్తే సినిమాకి వెళ్ళిపోవాలని. సో నెగిటివ్ వచ్చింది, వెళ్ళిపోయాను.
గ్రేట్ అండి. ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పర్సన్ అయితే కాదు మీరు.
కొంచెం మండే అండి
అదే తెలిసింది నాకు గూడా. ఒక సీన్ మీరు అనుకుంది అనుకున్నట్టు రాకపోతే ఏది చేసైనా గాని ఫైనల్‌గా వాళ్ళతో తెప్పించుకుంటారంటగా?
అంత. అంటే ఇప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఆర్టిస్ట్ని ఎప్పుడు నేను ఇబ్బంది పెట్టను, నా పక్కన ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడతా, తిడతా, అరుస్తా గట్టిగా.
హ్మ్. హ్మ్.
బట్ ఆర్టిస్ట్
ఆటోమేటిక్‌గా ఆర్టిస్ట్‌కి భయమేసి జాగ్రత్తగా చేస్తారా?
ఆర్టిస్ట్ వల్ల నాకు ఎప్పుడు ఇబ్బంది పడలేదు, అదే చెప్తున్నాను. ఎందుకంటే తప్పు ఆర్టిస్ట్ చేయడం అనేది చాలా తక్కువ సార్లు జరుగుతుంది. ఎందుకంటే మనం ఒకటి ఆర్టిస్ట్ సరిగా ఇబ్బంది పడుతున్నాడు, డైలాగ్ చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు అంటే నేను ఫస్ట్ ఆలోచించేది ఏంటంటే డైలాగ్లో ఏమైనా ప్రాబ్లం ఉందని ఆలోచిస్తాను, ఆయనలో ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. Okay. And in future Chiranjeevi గారితో గాని, పవన్ కళ్యాణ్ గారితో గాని, లేకపోతే ఇద్దరు కాంబినేషన్‌లో మీ దగ్గర నుంచి ఏదైనా ఫిల్మ్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
So చేయొద్దు,
ఎందుకు చేయొద్దు?
నేను అలాంటి గాల్లో మేడలు కట్టనండి. నా వెరీ ప్రాక్టికల్గా. సో నాకు చాలా ఇష్టం, నాకు ఇద్దరు చాలా ఇష్టం.
హ్మ్.
అంటే ఏంటంటే కొన్ని ప్లాన్ చేయకూడదు, కొన్ని జరగాలంతే. So I believe in destiny.
okay.
So మా సూర్యుని స్వామి ధైర్యం ఉంటే జరుగుతుంది, లేదంటే లేదు.
బట్ ప్రతి డ్రై అంటే లైక్ అంటే ఒక డైరెక్టర్‌కి గాని, ఒక ఆర్టిస్ట్‌కి గాని ప్రతి ఒక్కళ్ళకి సమ్ క్రేవింగ్స్ అనేవి ఉంటాయి. ఇలాంటి క్యారెక్టర్ చేయాలి, ఇలాంటి క్యారెక్టర్ చేయించాలి అని చెప్పి. మీ క్రేవింగ్స్ ఏంటి?
సో బేసిక్గా as a maker I want to create kind of world which I which I really want explore. అది ఇప్పటిదాకా ఎవరు చూడనివి కొన్ని వరల్డ్స్ నేను ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. వరల్డ్స్ అంటే ఏదో మనం చూడని వరల్డ్ కాదండి, Harom Harom Hara belongs to one world. ఇలాంటి వరల్డ్స్ నేను చాలా క్రియేట్ చేయాలనుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
యా, అవి ఫ్యూచర్లో వస్తాయి.
అండ్ ఈ మూవీ మొత్తంలో ఇప్పటి వరకు లైక్ అంటే మన మూవీ షూట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు ఎక్కడైనా గాని అబ్బా! టఫ్ టాస్క్ చాలా అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అంటే డ్యూరింగ్ the making ఎలా అడుగుతున్నారు మీరు?
Yeah! During the making.
During the making ఆర్టిస్టులు ఇబ్బంది పడ్డారండి, నేనేం కాదు.
హ్మ్.
ఇప్పుడు బిగ్ ఫ్యాక్టరీలో షూట్ చేస్తుంటే టూ మచ్ స్మోక్, క్రాంకీ అయిపోతారు. అంటే కంట్ల నుంచి నీళ్ళు వస్తుంటాయి, మీరు పిలవడం కూడా అరుస్తారు, అంత క్రాంకీ అయిపోతారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
హ్మ్. బట్ అక్కడ కూడా షూట్ చేసాం. ఇలాంటివి ఉన్నాయి. అండ్ మేము రెడ్ అలర్ట్‌లో షూట్ చేసామండి. రెడ్ అలర్ట్ అంటే హ్మ్, తుఫాన్ వస్తే కొట్టుకుపోతారు.
హ్మ్.
మీరు బయటికి రాకూడదు అనే ఆహ్, గవర్నమెంట్ ఆంక్షలు విధిస్తే స్కూల్స్ హాలిడేస్, ఆహ్, ఆ రోజు ఆఫీసులన్నీ హాలిడే ఇచ్చారు. మేము వెళ్లి షూట్ చేసాం.
హ్మ్. చాలా కష్టపడ్డారు సార్.
ఆహ్, అది కష్టం కాదండి. It was fun. It was fun. Yeah!
It was fun అంటే చాలా అడ్వెంచర్స్ చేశారని చెప్పేసి అనుకోవచ్చు.
అను అది నేనేమన్నానంటే ఆహ్, when God given an opportunity, utilize it.
కాకపోతే ఏంటంటే మీరు చేసింది బానే ఉంది. బట్ ఆ టైంకి నిజంగానే అలాంటివి ఏమైనా జరిగినప్పుడు మొత్తం అందరూ ఇబ్బంది పడతారు కదా! మీకు
నా గట్ ఫీలింగ్ ఏంటంటే నేను నమ్మిన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి అది చేయడు.
సుబ్రహ్మణ్య స్వామి మీ అన్నయ్య.
యాహ్! అది చేయడు అని నా ఫీలింగ్.
హ్మ్.
సో, ఆ రోజు మేము ఫైవ్ థర్టీకి ఇన్ the morning ఆహ్, నేను సుధీర్ గారు కాల్ చేశారు.
హ్మ్.
డార్లింగ్ ఏంటి అని. సార్ చేస్తున్నాం. ఒక్క మాట మాట్లాడలేదు. అరే వర్షం పడుతుంది.
హ్మ్.
కుండపోత వర్షం అండి. ఇట్లా ఇట్లా విండో తీయగానే మీరు మీరు కనీసం ఆ రోడ్డుకి అవతల ఏముందో కూడా కనిపించదు. అంత వర్షం.
అంత వర్షం. ఆ!
ఆ వర్షంలో నువ్వు ఏ ఆహ్, సో చేస్తున్నాం అని చెప్పాను.
ఏమన్నా కాన్ఫిడెన్సా సార్ అసలు మీది? హ్మ్.
పెట్టేశారు. మేనేజర్లు ఇంకా ఫోన్ చేసి మీరు బుద్ధుందా? మీరు మీరు చాలా మొండిగా బిహేవ్ చేస్తున్నారు తెలుసా? ఆహ్, ఆహ్, అంత దూరం అంటే ఫారెస్ట్‌లో షూటింగ్ అండి మళ్ళీ ఇంత వర్షంలో.
హ్మ్. అంత వర్షంలో ప పడవలేసుకొని చేసారా?
హ్మ్. సో <laughs> లేదు లేదు. సో ఇక్కడి నుంచి two and half hour journey. అక్కడికి వెళ్ళాక ఒకవేళ క్యాన్సిల్ అయితే ఇంత వేస్టేజ్ అవుతుంది.
హ్మ్.
ఇంత వేస్టేజ్‌కి మీరే రెస్పాన్సిబిలిటీ, నాదే రెస్పాన్సిబిలిటీ, వెళ్తున్నాం షూట్‌కి అని పెట్టేసాను నేను. సో వెళ్ళిపోయాం. ఆహ్, వెళ్ళాం. అంటే నేను పేపర్ మీద ఒక సీన్ రాసుకుంటామండి. The rainy day.
హ్మ్.
ఆహ్, అంత పెద్ద బ్రిడ్జ్ మీద you can't create a rain. దేవుడు ఇస్తున్నాడు. నేను ఎందుకు నో చెప్పాలి? So I don't wanna come.